అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుల పనులు
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము
5వ అధ్యాయము 8వ వచనం నుండి
8వ వచనం నుండి 5వ అధ్యాయము
5వ అధ్యాయము 16వ వచనం వరకు.
16వ వచనం వరకు.
16వ వచనం వరకు.
ఎవడైనను
ఎవడైనను
ఎవరైనాను
స్వకీయులను
నేను
స్వకీయులను
విశేషముగా తన ఇంటి వారిని
విశేషముగా ఇంటి వారిని
వారిని
సంరక్షింపకపోయిన యెడల
సంరక్షింపకపోయిన యెడల
వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై
సంరక్షింపకపోయినా
వారు విశ్వాస చేసిన వారే
మరియు విశ్వాస
అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
60 ఏండ్ల కంటే తక్కువ వయసు లేక
60 ఏండ్ల కన్నా తక్కువ వయసు లేక
ఇంకా
ఒక్క పురుషునికే భార్య అయి
ఒక్క పురుషునికే భార్య అయి
సత్క్రియలకు పేరు పొందిన
సత్క్రియలకు పేరు పొందిన
విధవరాలు
విధవరాలు
పిల్లలను పెంచి
పిల్లలను పెంచి
పరదేశులకు ఆతిథ్యమిచ్చి
పరదేశులకు ఆతిథ్యమిచ్చి
పరిశుద్ధుల పాదములు కడిగి
పరిశుద్ధుల పాదములు కడిగి
పరిశుద్ధుల పాదము కలిగి
శ్రమపడు వారికి సహాయము చేసి
శ్రమపడు వారికి సహాయం చేసి
సహాయం చేసి
ప్రతి సత్కార్యము చేయబూనుకునినదైతే
ప్రతి సత్కార్యము చేపూనిదైతే
ప్రతి సత్కారం చేసి
ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును.
ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును.
లెక్కలో చేర్చవచ్చు.
యవనస్తులైన విధవరాండ్రను
యవనస్తులైన విధవరాండ్రను
వస్తువులైన విధానంలో
లెక్కలో చేర్చవద్దు.
లెక్కలో
లెక్కలో చేర్చవచ్చు.
వారు క్రీస్తునకు విరోధముగా
చేర్చవద్దు. వారు క్రీస్తునకు విరోధంగా
క్రీస్తుకు
నిరంకుశులైనప్పుడు తమ
నిరంకుశులైనప్పుడు
విరోధంగా
మొదటి విశ్వాసమును వదులుకొనిరను
తమ మొదటి విశ్వాసం వదులుకొనిరను
తీర్పు పొందిన వారై పెండ్లారగోరుదురు.
తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుదురు.
మరియు వారు
మరియు వారు
మరియు వారు
ఇంటింటా తిరుగులాడుచు
ఇంటింటా తిరుగులాడుచు
ఇంటింటా తిరుగులాడుచు
బద్దకు రాండ్రగుటకు
బద్దలకు రాండ్రగుటకు
పెద్దకు
మాత్రమే గాక
మాత్రమే గాక
మాత్రమే కాక
ఆడరాని మాటలాడుచు
ఆడరాని మాట్లాడుచు
ఆడరాని మాట్లాడచ్చు
వదరుబోతులను
వదరబోతులను
పోతులను
పరుల జోలికి పోవువారు నగుటకును
పరుల జోలికి పోవువారును
పళ్ళు జోలికి
నేర్చుకొందురు.
నేర్చుకుందురు.
కాబట్టి యవన స్త్రీలు
కాబట్టి
కాబట్టి యవ్వన స్త్రీలు
వివాహము చేసుకుని
వివాహము చేసుకుని
చేసుకుని
పిల్లలను కని
పిల్లలను కని
కానీ
గృహ పరిపాలన జరిగించుచు
గృహ పరిపాలన చెల్లించుచు
పరిపాలన చేయించుకు
నిందించుటకు విరోధికి
నిందించుటకు విరోధికి
అవకాశమియ్యకుండవలెనని
అవకాశం ఇవ్వకుండా వలనని
వలనని
కోరుచున్నాను.
కోరుచున్నాను.
కలిసి నేను
ఇంతకు ముందే కొందరు
ఇంతకు ముందే కొందరు
ముందే కొందరు
త్రోవ నుండి తొలగిపోయి
దాని నుండి తగ్గిపోయి
త్రోవ నుండి తొలగిపోయి
సాతానును వెంబడించిన వారైరి.
సాతానును వెంబడించిన వారైరి.
విశ్వాసురాలైన ఏ స్త్రీ ఇంటనైనను
విశ్వాసురాలైన ఏ స్త్రీ ఇంటను
తను
విధవరాండ్రుండిన యెడల
విధవరాండ్రుండిన యెడల
ఎలా
సంఘము నిజముగా
సంఘము నిజముగా
అనాథలైన విధవరాండ్రకు
అనాథులైన విధవరాండ్రకు సహాయము
సహాయము చేయుటకై
సహాయం చేయుటకు
చేయుటకై
దాని మీద భారము లేకుండా
దాని మీద భారము లేకుండా
బలం లేకుండా
ఆమెయే వీరికి సహాయము చేయవలెను.
ఆమెయే వీరికి సహాయం చేయవలెను.
అమ్మయ్య వీరికి సహాయం చేయను.